పలాని ఆమె పలాని అతనితో అని వెంటనే మాట్లాడుతూ ఉంటాం, సహించలేము. ఇక్కడ దేవతలు ఏ పాపం చేశారు అంటే మానవ కోర్టులోనే మానవత్వంగా ఆలోచిస్తే ఇక్కడ కొన్ని నగ్న సత్యాలు మనకి అర్థమవుతూ ఉంది. ఏమర్థమవుతుంది అంటే దేవదూతలు పాపము చేసినప్పుడు వారిని కూడా ఆయన విడిచిపెట్టక కటిక చీకటి గల బిలాము అనగా చీకటి, ఫస్ట్ ఏమో చీకటి అన్నాడు, అది బిలాము అన్నాడు. అది ఏంటి అంటే గాఢాంధకారమైన చీకటి గల ఒక లోకం, ఒక స్థలం. ఆ స్థలమందు దేవదూతలని ఏం చేశాడయ్యా అంటే బంధించాడు. వీరిని తీర్పుకి కావీలులో ఉంచాడట. ఇక్కడ మనము ఆలోచించాలి. పేతురు రాసిన రెండో పత్రికలో ఒక బిలాము ఉంది, ఒక చీకటి ఉంది. ఈ చీకటి ఏంటయ్యా అంటే తీర్పుకి కావిలిలో ఉంచబడ్డారు దేవదూతలు. ఇదే రీతిగా ఇక్కడ మనకి పైభాగములోనేమో పాతాళమని చెప్పబడి ఉంది, కింద భాగానికి వచ్చేటప్పటికి కటిక చీకటి గల బిలాము అని చెప్పబడి ఉంది. వారిని తీర్పుకి దేవుడు కావిలిలో ఉంచాడట. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. ప్రేమైన నా దేవుని యొక్క దేశ ప్రజలారా, గుర్తించి గమనించి పాతాళము అనగా పైన చెప్పాడు. ఇక్కడ మనం ముందుగా చెప్పుకున్నట్లుగా కోర్టులో ఎలాగైతే కొన్ని సెక్షన్లు ఉన్నాయో అదే రీతిగా మనం ఊహించినట్లుగా ఒకేసారి ఒకే రీతిగా మరి పాతాళము అనగా నరకములో ఒక మూల భాగములో పాతాళం ఉంది అని యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయములో ఒక పన్నెండవ వచనములో తేజో నక్షత్రము ఏకు చుక్క అని రాయబడి ఉంది. అతను ఎక్కడికి నెట్టవేయబడ్డాడు, ఎక్కడికి నరకవేయబడ్డాడు అంటే ఆకాశము నుండి ఈ లోకానికి నరకవేయబడ్డాడు. గమనించి అతను ఎక్కడికి నెట్టవేయబడ్డాడు? పాతాళము అనగా నరకములో ఒక భాగములోనికి నెట్టవేయబడ్డాడు. గమనించి ఇక ఒక చిన్న మాట, దేవదూతలనే పాపం చేసినప్పుడు ఆయన విడిచిపెట్టలేదు. అలాంటి న్యాయాధిపతి అయిన ప్రభువైన యేసు క్రీస్తు వారి ఎదుట మనం ఉన్నాం. ఒక్కసారి గమనించి గుర్తించి వెంటనే జడ్జిమెంటు, వెంటనే తీర్పు, వెంటనే నరకానికి నెట్టవేయబడటం అనేది ఇక్కడ మనకి ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, తీర్పులోకి తీర్పు వరకు ఒక కట్టిక చీకటి గల బిలాములోనికి నెట్టవేయబడుతున్నాడు. ఈ వర్గాన్ని ఎక్కడికి ఎప్పుడు ఆయన శిక్షించబోతున్నాడు అంటే కావిలో ఉంచుతున్నాడు తీర్పు వరకు. ఇక్కడ ఒక స్థలాన్ని గురించి ఇంతవరకు మనము వర్ణించుకున్నాం. మరొక స్థలాన్ని మరొక తరుణములో పరిశుద్ధాత్మ దేవుడు మరి సహాయము మనకి అనుగ్రహించిన కొలది మాట్లాడుకుందాం, ముచ్చటించుకుందాం. ఇంతవరకు వెరిసి దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు విడిచిపెట్టలేదు. నీవు నేను కూడా మరి ఎలాగ ఉండాలో, మనకి ఎన్ ఎంతటి కఠినమైన తీర్పు ఉంటుందో ఒక్కసారి జ్ఞాపము చేసుకుని, తీర్పు కాలము ఎక్కడి నుండి ప్రారంభమవుతుందో ఒక్కసారి గమనిస్తే దేవుని వింట నుండే తీర్పు కాలము ప్రారంభమవుతుందని ఇదే పేతురు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో రాయబడి ఉంది. వెరసి గుర్తించి గమనించి జాగ్రత్తగా ఉండాలని, దేవుని రాకకి ఆయత్త పచ్చబడాలని ఈ నా మాటలు ముగిస్తూ ఇక్కడ ఒక స్థలాన్ని మనము గుర్తించాం. దేవదూతలు పాపము చేసినప్పుడు ఆయన వారిని విడిచిపెట్టక పాతాళములోనికి, అనగా కట్టిక చీకటి గల ఒక బెలాములోనికి వారిని నెట్టివేసి వారిని తీర్పులోకి మరలా తెచ్చేంత వరకు కూడా వారిని అక్కడ ఆ కావిలిలో బంధించి ఉంచాడు. Praise the Lord. కనుక ఈ కోర్టులో, మానవ కోర్టుల్లో ఎలాగైతే సెక్షన్లు ఉన్నాయో, పరమ తండ్రి అయిన దేవుడు కూడా కొన్ని న్యాయ విధులు ఉంచాడు. అక్కడి నుంచి వచ్చినవే ఈ న్యాయ విధులు. మనము ఈ లోకములో మనము మరి ప్రశాంతంగా జీవించాలి అంటే కోర్టులు అవసరం, మరి పోలీసు అధికారులు అవసరం. కనుక ఎరసి దేవదూతలు పాపము చేసినప్పుడు భగవంతుడు దేవుడైన ప్రభువుని యేసుక్రీస్తు వారు విడిచిపెట్టలేదు. పాపము అనగా ఏమిటి అంటే దేవునికి ఆ ఇష్టము కానిది, ఇష్టము లేనిది ఏంటయ్యా అంటే ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని చేయకపోవటమే పాపము. ఎరసి దేవదూతలు పాపము చేశారు అనగా అక్కడ శరీరంతో చేశారా, మరి ఇంకొక రకంగా ఉందంటే ముఖ్యంగా మనకి తెలిసింది ఏంటంటే పాపము అనేది మనుషులందరికీ తెలుసు. ఇతరులతో కలెక్షన్ ఉంచుకున్నప్పుడు ఆ యొక్క పరిస్థితిని చూసినప్పుడు, చెవులకి వచ్చినప్పుడు సహించలేనిది ముఖ్యమైనది ఏంటంటే మరి అక్రమ సంబంధాలు వెరసి మరి అదేననుకుంటున్నాను, వీరు ఎవరితో కలెక్షన్ పెట్టుకున్నారు, ఎవరితో మరి దేవుడు వారిని పాపముగా వారు చేసిన ఆ పాపాన్ని ఎంచటానికి కారణం ఏమిటో అంటే ముఖ్యముగా వారు పాపము చేశారు అని స్పష్టంగా ఇక్కడ రాయబడి ఉంది. కనుక వెరసి మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, మీ యొక్క హృదయ స్థితి ఎలాగ ఉందో గమనించి గుర్తించి, ఒకవేళ తెలుసో తెలియకో మరి కింద పడిపోయినట్లయితే మరలా తిరిగి నిలవబడతారని, అందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము, ప్రభువుని యేసుక్రీస్తు వారి యొక్క రక్తము సమస్త పాపముల నుండి మిమ్మల్ని విడిపిస్తుంది. వెరసి ఆయన రక్తమును ఆచరించండి.